స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక. నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సయ్యంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం అంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేష్, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని, చంద్రబాబు పోరాటాల్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్!
కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం.
దగ్గర వెనక కొంచెం. రికార్డింగ్లో ఉందా?
సరే, నేను పోతా. ఇలా చూడండి ఒకసారి అన్న, ఇలా చూడు, ఇలా చూడు.
అయ్యా
మీరు వెళ్ళండి.
జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
లోకేష్! లోకేష్!
చంద్రన్న తనయ స్వాగతం చిన్నయ, నీ అకుంఠపు దీక్ష అద్భుతం రావయా.